బాలచంద్ర శర్మ, బాగుంది.
దేవులపల్లి బాలచంద్రశేఖర్ నా వైపు చిన్న కానుక.
దేవులపల్లి, బలే బలే.
టీవీ ఇప్పటి వరకు మనం Radha Manohar Das గారి గురించి ఎన్నో ఇంటర్వ్యూస్ చూసుంటాము. చాలామంది చెప్పేటువంటిది ఏమిటంటే పరిచయం లేని వ్యక్తి అని. కానీ రాధా మనోహర్ గారి దాస్ యొక్క దాస్ గారి యొక్క ప్రభుజీ గారి యొక్క జీవితంలో ఇంకా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. నిజంగా చెప్పాలి అని అంటే ప్రతి ఒక్క హిందువు కూడా కాలర్ ఎగరేసుకొని చెప్పే గర్వంగా చెప్పేటువంటి విధంగా ఆయన యొక్క చర్యలు, ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క ఉత్తేజపూర్వకమైనటువంటి మాటలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఒకసారి మనం ప్రభుజీ రాధా మనోహర్ దాస్ గారితో ఇప్పుడు మనం మాట్లాడి వారి నుంచి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే ప్రభుజీ.
హరే కృష్ణ. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. నాన్న
ప్రభుజీ, రాధా మనోహర్ దాస్ గారు అంటే గడిచిన ఒక దశాబ్ద కాలంలో చాలామందికి చాలా రకాలైనటువంటి సంఘటనల ద్వారా పరిచయం అవుతూ ఉన్నారు. అయితే అసలు రాధా మనోహర్ దాస్ గారు ప్రభుజీగా మారడానికి ప్రేరేపించినటువంటి సందర్భాలు ఏమిటి? ఎవరన్నా వ్యక్తులు ఉన్నారా?
ఖచ్చితమైన మంచి ప్రశ్న అడిగారు శర్మ గారు. ఆ ప్రశ్న చాలా విలువైంది. అది నా జీవితాన్ని మలుపు తిప్పిన ప్రశ్న. అది నా స్నేహితుడే, నా క్లాస్మేటు, ఇప్పుడు మీడియాలో పేరు కలిగి ఒక చోట పనిచేస్తున్నవాడు. అతను నాకు పుస్తకం తెచ్చిచ్చాడు తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. నేను చాలాసార్లు ప్రస్తావించాను ఇది, అయినప్పటికీ మీ ప్రశ్నకి సమాధానం. నన్ను అల్లరి చేయకండి. ఆ పుస్తకం పేరు ఆత్మసాక్షాత్కార శాస్త్రం, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాదులు వారు పుస్తకం. అందులో ఆయన యొక్క articles, question and answer interviews, letters, conversations ఇవన్నీ. సో వాడు ఆ పుస్తకం ఇచ్చినప్పుడు నా దగ్గర చాలా ఉన్నాయి అని అలా పక్కన పడేశాను. నేను దాన్ని పెద్దగా పట్టించుకోలే. అయినా వాడు ఇచ్చాడు, ఓసారి చూద్దాం అని ఆ పుస్తకం పట్టుకున్నా. తర్వాత ఆ పుస్తకం నన్ను పట్టుకుంది, ఇప్పుడు మీరు నన్ను పట్టుకున్నారు. You got it? అంటే ఆ పుస్తకం నా మీద ఎంత ప్రభావం చూపించిందంటే, ఇప్పుడు మీరు ఆ పుస్తకం తెస్తే నేను అందులో పదకొండో పేజీలో శ్లోకం ఏముంది చెప్తా, ఇరవై రెండులో ఏముందో చెప్తా, నలభై నాలుగులో ఏముందో చెప్తా. అంటే అంత బాగా ఆ పుస్తకం, ఓ జీవితం అంటే ఏదో ఈ ప్రపంచం మాత్రమే కాదు, మన జీవితానికి లక్ష్యం పరమపదాన్ని చేరడం, భక్తి చేయాలి, మోక్షం పొందాలి, భగవంతుడి యొక్క ప్రేమను చూరగొనాలి, ఇవన్నీ నేర్పించినటువంటి గొప్ప పుస్తకం.
ఇస్కాన్లోకి వెళ్ళిన తర్వాతకి, కృష్ణ కాన్షియస్నెస్లోకి వెళ్ళిన తర్వాతకి ఏ ప్రభుజీ కూడా మీ అంత రెబల్గా ఉండరు. మీరు ఎందుకు అంత రెబల్గా మారాల్సి వచ్చింది? దానికి గల ఏవైనా సంఘటనలు ఉన్నాయా?
మంచి ప్రశ్న కదా. వెల్, నేను వాస్తవానికి నా స్వభావం అంటారు కదా, నా స్వభావం నేను శీఘ్రంగా స్పందిస్తా, వేగంగా. లక్ష్మణుడి యొక్క నక్షత్రం కాబట్టి ఆ కోపం కూడా తొందరగా వస్తుంది. అయితే నేను ఈ ఇస్కాన్ మార్గంలో ఉన్నప్పుడు కోపం ఉన్నప్పటికీ కూడా నేను భక్తి మార్గంలో ఉన్నాను కాబట్టి నా జీవితం అలా కొనసాగిస్తూ ఉన్నాను. అయితే సమాజంలో మనం ఒక భాగం కదా.
అవును
నేను ఒక్కడిని నా మూల నేను కూర్చుని జపం చేసుకోవచ్చు కదా. నాకు పుస్తకాలు పిచ్చా, బోల్డని చదువుకోవాలి, బోల్డని రాక్స్ రాక్స్ బుక్స్ ఉన్నాయి నాకు. I can lead peacefully my life.
అవును
So మరి ఎందుకు మాట్లాడుతున్నా అంటే, this world going havoc not because of violence of the bad people, this world going havoc because silence of the good people. So నీకు తెలిసి కూడా మాట్లాడకపోతే కదా, అందుకని మాట్లాడుతున్నా అంతే.
ప్రభుజీ, ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు వారి యొక్క పనులు వాటి యొక్క ఒత్తిడిలో పడిపోయి గుడికి వెళ్ళామంటేనే అది పెద్ద గొప్ప విషయం లాగా దేవుడికి పూజ చేసామనేటువంటి మన హైందవ ధర్మంలో ఉంది. కానీ అదే ఒక క్రైస్తవుడికి అయితే చర్చికి వెళ్తాడు, అతనికి ఉన్నటువంటి ఏదో ఒక గ్ర అదే చదువుకుంటాడు, మిగిలిన ముస్లింలు నమాజ్ చేస్తారు, ఇలాంటివన్నీ చేస్తారు. మనం కూడా నిబద్ధతగా ప్రతి ఒక్క హై హిందువు కూడా వారి వారి యొక్క ధర్మాన్ని పాటించాలి, ఏదైనా గ్రంథాన్ని చదవాలి, ఏదైనా అలవాటు చేసుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
అలవాట్లు ఎవ ఎవరి నుంచి రావాలి చెప్పండి?
పెంచిన తల్లిదండ్రుల దగ్గర నుంచి,
మొట్టమొదట వాళ్ళే కదా, అవునా?
తర్వాత గురువుల దగ్గర నుంచి.
నాకు మొదటైతే అమ్మ, అవునా?
అవును,
అమ్మ నాన్న నుంచే ఎక్కువ అలవాట్లు మనకు అబ్బుతాయి.
ఖచ్చితంగా ప్రభు.
తర్వాత టీచర్స్.
అవును
ఇప్పుడు ఉండే తల్లిదండ్రుల జీవితాలు, పిల్లల్ని వాళ్ళు పెంచుతున్నారు, స్కూల్లో దించుతున్నారు, వాళ్ళకి ఏమీ చెప్పకుండా ముంచుతున్నారు, అవునా కదా?
అవును
మీకు గుర్తుందా మూడేళ్ల క్రితం ఇంటర్ ఇంటర్ రిజల్ట్స్ వస్తే ఏమైంది?
అవును
ఇక్కడే తెలంగాణలో గుర్తులే.
కోవిడ్ టైంలో గురు.
అఫ్కోర్స్ ఇంటర్ రిజల్ట్స్ వస్తే ఎంతమంది పిల్లలు చచ్చిపోయారు కదా.
అవును
ఎందుకు చచ్చిపోవాలి?
ఎందుకు చచ్చిపోవాలి?
అసలు విద్య అనేది ఏమిటో వాళ్ళకి ప్రాపర్గా తెలవక.
పరీక్ష ఫెయిల్ అయితే ఎందుకు చచ్చిపోవాలి? స్వామి వివేకానంద ఏం చెప్పారు? వెయ్యి సార్లు పరాజయం వచ్చినా పర్వాలేదు, ప్రయత్నం మాత్రం ఆర్ ఆపద్దు, ప్రయత్నం మానకూడదు, ప్రయత్నం మానకూడదు. సచిన్ టెండూల్కర్ డిగ్రీలు ఏం చేయలేదుగా, మరి అతని గురించి పాఠ్యాంశం ఉంది తెలుసా?
అవును
కాబట్టి achievement not only through school or college కదా.
అవును
ఒక్కొక్కరికి ఒక్కో లక్ష్యం పెట్టుకుని వాళ్ళ వాళ్ళ టాలెంట్. మొన్న చదివాను మహారాష్ట్రలో, అసలు దిమ్మ తిరిగిపోతుంది. ఆయనకి చిన్నప్పుడే కాలు చేతులు పోయినాయి అంట ఏదో యాక్సిడెంట్లో. నోటితో నోటితో లక్ష బొమ్మలు గీశాడు ఆయన, నోట్లో బ్రష్ పెట్టుకుని. నీకు అన్నీ ఉన్నాయి కదయ్యా, చచ్చిపోతే ఎలా? అందుకని ఎడ్యుకేట్ చేయాలి. ఎవరు? పేరెంట్స్,
గురువు.
టీచర్స్, అంత సెట్ అవుతుంది.
ఓకే, నేను మీతో ఇంటర్వ్యూ అని చెప్పి మా స్నేహితులు కొంతమంది చెప్పిన తర్వాత మీకు డైహార్డ్ ఫ్యాన్స్ కొంతమంది ఉన్నారు, వారి నుంచి కొన్ని ప్రశ్నలు వచ్చాయి ఈరోజు. దాంట్లో కొంతమంది మన ధర్మం కాని వాళ్ళు కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అందులో ఒకటి ఏమిటంటే, సోకాల్డ్ ఒక పాస్టర్ ఒక మీటింగ్ ఆయన ఏదో పెట్టుకొని మీకు ఫోన్ చేసినప్పుడు మీరు ప్రాపర్గా వాళ్ళకి సమాధానం ఇవ్వకుండా కాల్ కట్ చేశారంట. అట్లా రెండు మూడు సందర్భాల్లో జరిగినాయి. ఎందుకు ప్రభుజీ వారికి సమాధానం చెప్పలేదు? ఫస్ట్ ప్రవీణ్ కుమార్ గారు అనుకుంటారు,
ప్రవీణ్ ప్రవీణ్ ఎవరు?
ఇది ఒక ఛానల్లో కూడా దాన్ని టెలికాస్ట్ చేశారు.
ప్రవీ ప్రవీణ్ అంటే ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఉన్నాడు, బకర్డి బ్యాచ్ ప్రవీణ్ ఉన్నాడు, ఇంకెవరున్నారు?
యా, ఒక పాస్టర్, మొత్తానికి ఒక పాస్టర్ అయితే అతను
ఎవరు? ఎక్స్వై జెడ్. ఏంటి ఇప్పుడు వాడి క్వశ్చన్ ఏంటి?
ఆయన ఏదో మిమ్మల్ని ఎట్లా అంటే ఒక టీజ్ చేసే విధంగా కామెంట్ చేశారు అని చాలామంది అంటే
కాదు నాన్న, ఇప్పుడు ఉదాహరణకి నాన్న నీ పేరేంటి? మురళీకృష్ణ. మీ నాన్నగారి పేరేంటి? మీ పేరేంటి?
బాలచంద్రశేఖర్
మీ నాన్నగారి పేరేంటి?
రంగారావు
ఎంతసేపు పట్టింది అడగడానికి మీరు చెప్పడానికి కదా?
క్షణంగా
ఇప్పుడు మీ ముందు లైవ్లో ఓ గొర్రెకి ఫోన్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు నా దాంట్లో గొర్రె అని కొడదాం, ఎన్ని వచ్చినాయి? కొన్ని వేలు వస్తాయి, కొన్ని వందలు వస్తాయి. ఇగో ఇవన్నీ తెలుగులో గొ గొర్రె అని పెడితే వచ్చిన పేర్లు, ఓకేనా? ఈయన పేరు శ్రీనివాసు, ఓకే. మెదక్ నుంచి మెదడులేని గొర్రె, పేరు బాగుంది కదా సార్. నాన్న గురించి పాట పెట్టాడు, నాన్న చెప్తాడు, ఏ తీసుకున్నాను, ఓకే. నాన్న పాట పెట్టాడు అంటే వాళ్ళ నాన్న పేరు చెప్తాడు, ఫోన్ ఎత్తాలి చెప్పాలి.
ఇది నా మాట.
పొద్దున్న నేను హోమం చేస్తున్నప్పుడు, హలో, ప్రైజ్ the lord అండి.
హలో, ప్రైజ్
శ్రీనివాస్ గారండి, మెదక్ నుంచే కదండి?
అవండి అవండి
సార్ సార్ మీకు మీ నాన్నగారంటే ఇష్టం కదా సార్?
అవండి.
మీ నాన్నగారి పేరు
లక్ష్మణ్.
ఏమండి? ఏం పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్.
లక్ష్మయ్య.
లక్ష్మయ్య గారి అబ్బాయి శ్రీనివాసు.
ఆ, ఎవరు చేసేది మీరు?
నేను నేను మీరు ఇదివరకు ఒకసారి చేశారు, నాతో మాట్లాడారు.
ఉమ్.
మాట్లాడితే నేను గుర్తొస్తాను మీకు.
ఆ.
మీరు ఎప్పటి నుంచి చర్చికి వెళ్తున్నారు సార్?
ఆ. నేనా? మా నాన్నలప్పటి నుంచి, మొదటి నుంచి, మా తాతలప్పటి నుంచి.
ఓ, తాతల తాతగారి పేరు
సైదయ్య.
సైదయ్య గారి అబ్బాయి లక్ష్మయ్య, లక్ష్మయ్య గారి అబ్బాయి శ్రీనివాసు.
ఆ.
మీకు అర్థమైంది కదా సార్? Thank you. ఏమర్థమైంది? వాడు ఇప్పటికీ హిందువే, సర్టిఫికెట్లో హిందువే. రిజర్వేషన్ లేకపోతే బతుకులేదు, కులం లేకపోతే మెతుకులేదు. వీటిని క్రిస్టియన్ అంటారా, సీఫర్ చేటర్ అంటారా?
అవును ప్రభుజీ,
వాడి దగ్గర లేనిది మ్యాటరు, వాళ్ళ మతం పుట్టిన చోట్ల లేనిది వాటరు, ఈడేమో చేటరు. మీకు అర్థమైందా పాయింట్?
అవును.
చెప్పండి.
అలాగే కొంతమంది అడిగేది ఏంటంటే, ఎందుకు కావాలని క్రిస్టియన్స్ మాత్రం టార్గెట్ చేస్తారు, ముస్లిమ్స్ ఎవరిని క్వశ్చన్ చేయరా అని అడుగుతున్నారు.
కాదు, మీకు అర్థం కావట్లే. అసలు క్రిస్టియన్స్ ఎవరున్నారు ఇక్కడ?
ఎవరైనా అసలు
వాడు క్రిస్టియన్ అవుతాడా ఇప్పుడు చెప్పు?
కాదు కాదు అవ్వడు, అసలు అవ్వడు.
శ్రీనివాస్ క్రిస్టియన్ అవుతాడా? అర్థమైందా? ఇప్పుడు శ్రీనివాసు మళ్ళీ ఫోన్ చేద్దాం.
వద్దు.
వాడికి ఫోన్ చేసి పొద్దున్న మీకు చెప్పుతూ మధ్యలో కట్ అయింది.
హోమం చేస్తున్నప్పుడు అవును
హోమం చేస్తున్నప్పుడు ఇంకో పాపి శ్రీనివాస్ గౌడ్, హైదరాబాద్ పాపి కొడితే వస్తుంది. మేము శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద హోమం చేసినప్పుడు గోవిందనామాలు చదువుతాం. అది వాడికి వినిపించాం. ఏ వాడు ఫో ఫోన్లో వింటూ వాడు ఏం పెట్టాడు, ఇంకో గోల ఏదో పెట్టాడు. వాడితో గోవింద శ్రీనివాస అనిపించలేం. ఎందుకు అనిపించలేం? వాడు గొర్రె కాబట్టి.
అవును
వాడి పేరు ఏం పేరు? శ్రీనివాసు.
శ్రీనివాస్ గారు.
ఆ పేరు లేకపోతే బతుకులేదు, ఆ పేరు లేకపోతే మెతుకులేదు, ఆ పేరు వాడు పలకడు. అంటే వాడు ఎవడండి? దొంగ, లంగ, అదే నా బెంగ. అయిపోయి అలివేలు మంగ నువ్వు చెప్తున్నాను.
అంటే నిజంగానే ప్రభుజీ, అంటే
Your father name is Ranga చెప్తున్నాను.
నిజంగా ప్రభుజీ, అంటే మన మన ఇంట్లో ఉన్నటువంటి తండ్రిని కాకుండా పక్కింటి వాళ్ళంటే
మీకు అర్థం కావట్లేదు సార్. ఇప్పుడు మనం గుడికి వచ్చి దండం పెట్టుకుంటాం, పూజారి గారిని పూజారి గారిని పిలుస్తాం. వాడు చర్చికి వెళ్తే వాడు ఏమని పిలుస్తాడు? They have many fathers, they don't know their real father. అందుకని వాడు బోల్డ్ మందిని ఫాదర్ ఫాదర్ అని పిలుస్తుంటాడు. అవునా? మీరు రాజాది రాజా అని సినిమా ఉందండి. సినిమాలో హీరో ఎవరంటే నూతన్ ప్రసాద్. అతను పాట పాడతాడు, కొత్త దేవుడండి కొంగత్త దేవుడండి, సాతాన్ మహారాజ్ అనమాట.
ఈ నూతన ప్రసాద్ సాతాన్ మహారాజు. యాక్చువల్గా మొన్న ఎవరో అన్నారు మంచి పాయింట్ ఏమిటంటే, మీ ఎవరైనా వాళ్ళ మతంలో చేరకపోతే వ్యతిరేకంగా మాట్లాడితే ఏమంటారు? వీడికి సాతాను పట్టింది అంటారు కదా. యాక్చువల్గా బట్టలు కట్టుకోవడానికి కారణం ఎవరు? సాతాను మహారాజు. కాబట్టి క్రైస్తవులు ఎవరు బట్టలు కట్టుకోకూడదు. ఎందుకని? సాతాను మహారాజు జ్ఞానఫలం తిని చెప్పాడు. అజ్ఞానైనటువంటి యాహూ వాడేమో కట్టుకోకూడదు అన్నాడు. ఓకేనా? సో కాబట్టి సాతాను మహారాజుకి మీరు చెప్పండి నెక్స్ట్.
రీసెంట్గా ప్రభుజీ రెండు రోజుల క్రితం షాలేం రాజు అనేటువంటి ఒక పాస్టర్ మల్లె మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరినీ కూడా బజారు
వాళ్ళ అమ్మ గురించి చెప్పాడు. చూడండి వాళ్ళిద్దరికి అచ్చా ఇంక అక్కర్లే క్వశ్చన్, వాళ్ళిద్దరికి అర్థమైపోయింది. వాళ్ళ అమ్మ గురించి చెప్పాడని చెప్పారు, ఆడికి కూడా అర్థమైంది చంటాడు.
వారికి అంటే అట్లా కామెంట్ చేసే వాళ్ళకి అలా కూడా ఉండదు ప్రభుజీ. ఎలా అంటే మీరు చూసినటువంటి ఒక వీడియోలో వీళ్ళు తల్లిని కొలుస్తారంట, వీడు తల్లిని కొలుస్తారు, తల్లిని ఎవరు అసలు అని అంటే వాళ్ళ
అది వాడు వాడి పేరు ప్ర వాడి పేరు ప్రసన్న కుమార్. అదే నేను మీరు అర్థం కావట్లేదు సార్. బీపీపీ అంటే తెలుసా మీకు? బీపీఎల్ అని ఆడికి తెలుసు, మా కుప్పంకి తెలుసు, మా రెడ్డికి తెలుసు. బీపీ అంటే బహుపిత పుత్రులు, అర్థమైందా? So they have many fathers, that's why they don't know. ఉదాహరణకి వాళ్ళు గాడ్ అనుకునే పీసుగాడు కూడా వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవలే, ఓ ఓ లేడీ అని పిలిచేవాడు. తెలుసా మీకు? మీరు చదవలేదు కాబట్టి మీకు తెలదు. మీరు కావాలి చదవండి ఇంగ్లీష్లో, వాళ్ళ పుస్తకం నల్లటి పుస్తకంలో ఉంటుంది, ఓ లేడీ అని పిలిచేవాడు, ఓ మహిళ. మీ అమ్మని ఏమని పిలుస్తారు సార్ మీరు?
అమ్మా
నువ్వు నాన్న ఏ ఎవడైనా అంతే కదా, ఏరా నువ్వైనా నేను అంతే కదా. వాడు మాత్రం ఓ లేడీ అని పిలిచేవాడు, ఎందుకంటే అది లేడీ కాదు కేడీ అని, వాళ్ళ డాడీ ఎవరో తెలియకుండా చేసిందని. సో కాబట్టి వీళ్ళకి అదే ప్రాబ్లం. అందువలన
వాళ్ళంతా మాటలు కూడా క్లెయిమ్ చేసుకుని బయట కూడా తిరగట్లేదు భయపడి ఎవరు కొడతారు అని.
సో ఇప్పుడు ఇప్పుడు మామూలుగా ఎవరైనా తెలుగు తక్కువ వాళ్ళని ఏమంటారు? ఏంట్రా వెర్రి పుష్పం అంటారు, అవునా? సో ఇక్కడ యాక్చువల్గా ఈ ఈ ఆ మతంలోకి వెళ్ళిన వాళ్ళంతా ఎవ్రీ పుష్పం అది వాడికి అర్థమైంది, ఇది కూడా అర్థమైంది, మీకు కూడా అర్థమైంది, మీకు కూడా అర్థమైంది. వెరీ వెర్రి పుష్పం కదా, ఎవ్రీ పుష్పం అది. సో ఇంకో విషయం ఏంటంటే వాడు పూల గురించి మాట్లాడకూడదు. ఎందుకని? వాడు గాడ్ అనుకునేవాడు పుట్టిన చోట వాటర్ లేదు, పూలు ఎక్కడి నుంచాయి? వాళ్ళ మొక్కల్లో నవ్వులు ఉండవు, వాళ్ళ మతంలో పువ్వులు ఉండవు, ఎందుకంటే అవన్నీ వెర్రి పూలు. ఇంకో విషయం ఏంటంటే చర్చి ముందు అమ్మాల్సింది ఏంటి? ఒక ఆయన చెప్పాడు, చర్చి ముందు అమ్మాల్సింది రాత్రి కూడికలు ఉంటాయి కాబట్టి అది వేరే ఉంటుంది, ఆ పాకెట్స్ వేరే అమ్మాలి, అక్కడ అవి బాగా సేల్స్ అవుతాయి. చూడు మా రెడ్డికి కూడా అర్థమైంది, మీకు మీకు అర్థం కాబట్టి ఇంక గడ్డి ఏం పెట్టాలి మేము. సో అది ఓకే. మీరు సార్ ఇప్పుడు ఆ షాలేం రాజు ఎవరు పుట్టాడు? ఇక్కడ వాళ్ళకేగా.
అవును
వాళ్ళ అమ్మ మంచిదని నేను నమ్ముతున్నాను, అతను నమ్మకపోతే మేమేం చేయాలి?
అర్థమైందా? Every Christian, those who claim themself as a Christians, I believe their mothers are good, but they don't believe. They thought some Britishers came and they get birth. That's why one Bacardi batch fellow says they are all our ఆత్మీయ తల్లిదండ్రులు who looted our country, who ruined, who divided, who stamped. వాళ్ళు వీడికి ఆత్మీయ తల్లిదండ్రులు.
వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే క్రైస్తవం అసలు పుట్టించోడే ఇప్పుడు క్రైస్తవం లేదు ప్రభుజీ, అక్కడ హైందత్వం పెరుగుతుంది.
ఇంకో విషయం తెలుసా, వాళ్ళు ఎవరైనా బుక్ కట్టుకొస్తే తొకిన ఆరదీసేస్తారు అక్కడ, తెలుసా మీకు? సో వీళ్ళందరూ ఈ విషయం ఏంటంటే వీళ్ళకి తెలియదు అనుకోకండి. ఉదాహరణకి నాతో ఒక విశ్వసనీయమైన వ్యక్తి చెప్పిన మాట ఏం చెప్పాడంటే, ఒక మంచి పొజిషన్లో ఉన్న పాస్టర్ మాట అన్నాడంట. కోపం, అసలు ఈ స్వామీజీ నాకు ముందే తెలుసుంటే అసలు ఇందులోకి వచ్చి ఉండేవాడిని కాదు, ఇలాగే ఉండేవాడు, హిందూగా ఉండేవాడిని. ఇప్పుడేమో బోల్డు మంది జనం, ఎవ్రీ వీక్ దానం, ఇది వదులుకోలేను. అది మీకు అర్థమైందా? వాళ్ళకి తెలియదు అనుకోకండి, వాళ్ళు ఇక్కడ వాళ్ళు పుట్టిన వాళ్ళే, వాళ్ళ పేరెంట్స్ ఏం చెడ్డోళ్ళు కాదు. వీడికి ఒక ఆదాయ మార్గంగా అది బాగుంటుంది కాబట్టి.
ఎంటర్టైన్ చేయాలి, ఆ బ్యాచ్ ఎంటర్టైన్ చేయాలి కాబట్టి అలా అంటున్నాడు అంతే.
కాబట్టి ఇప్పుడు ఒక ఆవిడ ఉంటుందండి, పేర్లు అవి తెలియదు, తెల్ల బట్టలు వేసుకుని దశమాగలు ఇచ్చిచామండి, ఇవ్వకపోతే ఎంత అడిగితే భలే అంటది అసలు. ఇది డిమాండే, ఇక అడుక్కోవడంలో అసలు మళ్ళీ డిమాండు. దశంభాగాలు ఇవ్వకపోతే కష్టాలు పోవు. దశంభాగాలు ఎవరికి ఇవ్వాలి? ఈ నీచ్ కమ్యూనిటీ. వీడైతే బలి అడుగుతాడు కవర్ ఇచ్చి, వాడు వాడి క్లెవరు, ఇచ్చేది కవరు, అక్కడ కలవరాయలు పవరు. అర్జున్ ఎంత ఆనందంగా ఉన్నాడు చరణ్ గడ వెనకాల. సో కాబట్టి సో ఇదంతా ఆయిల్, వీళ్ళు చేసే స్పాయిల్, పాస్టర్స్ లైఫ్ రాయల్ అది. నెక్స్ట్ నా ఇంకో పాస్టర్ ఫోన్ చేద్దాం, వద్దా? ఫోన్ ఓకే. మసాలా మధ్యలో వేద్దాం, నువ్వు చెప్పు.
అయితే ప్రభుజీ, అంటే కొంతమంది అడిగేటువంటి క్వశ్చన్స్లో భాగంగానే అడుగుతున్నాను.
నువ్వు ఎలా అడిగినా పర్లే. ఇప్పుడు కత్తికి ఏం తెలుసు, నువ్వు మామిడికాయ పెట్టావా, కొబ్బరికాయ పెట్టావా, పొట్లకాయ పెట్టావా, ఏ వద్దా అది ఏం చేస్తుందండి అంతే. నువ్వు అడుగు.
గతంలో అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి గతంలో ప్రభుత్వం కొన్ని తప్పిదాలు చేస్తే మీరు వాటిని ప్రశ్ని ప్రశ్నించారు, ఖండించారు, తీవ్ర స్థాయికి వెళ్ళారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా కొన్ని తప్పిదాలు జరిగినాయి కానీ Radha Manohar Das గారు మాట్లాడట్లేదు ఎందుకు అని చెప్పి, అంటే తిరుపతిలో కూడా మొన్న ఒక నమాజ్ చేసుకున్నారు ఇట్లాంటిటువంటి.
ఎవరు ఎవరు చెప్పారు మాట్లాడలేదని? ఎవడో అడిగాడు. నేను డైరెక్ట్ చైర్మన్ గారికి వాయిస్ పెట్టాను, ఆయనతో ఫోన్లో మాట్లాడాను.
ఓకే,
ఏ నీకే తెలియాలా? ప్రతిదీ రోడ్డు మీద జరగాల? మొన్న బోర్డు మెంబర్తో మాట్లాడా, తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు జేయుతో ఆల్మోస్ట్ కొట్లాడా.
దీంట్లోనే భాగంగా ఇంకో ప్రశ్న ప్రభుజీ, అంటే ప్రభుజీ గారికి తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ ఆంధ్ర ప్రభుత్వానికి సంబంధించి ఎండోమెంట్ సంబంధించి మంచి పదవి ఇస్తున్నారు తొందరలో అని చెప్పి, అది గతంలో వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది.
ప్రతిదీ వీడియో పెట్టాలని లేదుగా.
దీనికి మీ సమాధానం ఏంటి ప్రభు?
అసలు ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవు మాకు, ఆ కోరికలు కూడా లేవు. మీరు నమ్ముతారా?
లేదు,
పోనీ మీరు అనుకున్నదే అనుకుందాం. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఆంధ్ర
నేనైతే అదే చెప్పాను ప్రభుజీ, ఆయన అన్ని వదిలేసి వచ్చాక ఆయనకు అవి ఎందుకని చెప్పి నేను చెప్పాను. మీ సైడ్ నుంచి కూడా సమాధానం కావాలి.
సరే సరే పోని పోని ఇప్పుడు వన్ ఇయర్ అయింది కదండి కొత్త ప్రభుత్వం వచ్చి.
అవును
ఇప్పుడు నేను తిరుమల ఎన్నిసార్లు వెళ్ళి ఉండాలి? వారానికి ఒకసారి, నెలకోసారి వెళ్ళాలా? మరి ఎన్నిసార్లు వెళ్ళా. అది కూడా వెంకటేశ్వర పిలిస్తేనే. నేను ఏ ప్రయత్నం చేయను, నేను ప్రయత్నం చేయను.
అంతే ప్రభుజీ. మనకి ఎస్సీ ఎస్టీ బీసీ అనేటువంటి రిజర్వేషన్లు ఉన్నాయి. అసలు ఇలాంటివి ఏవీ లేకుండా పూర్తిగా అందరికీ హిందుత్వం అనేటువంటిది ఒకే ఒక్కటి రావాలని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
ఎప్పుడూ చెప్పాం, నువ్వు ఎవరికైనా సహ సహాయమో సహకారమో చేయాలంటే బేస్డ్ ఆన్ what, దేని మీద చేయాలి? మహాభారతంలో చెప్పారు, ఎవరికి అన్నం పెట్టాలి, ఎవరు తినడానికి అర్హులు, అంతే ఆన్సర్ ఇదే.
బీద బీద వారికి, ఆకలితో ఉన్నవారికి.
అన్నం తినడానికి అర్హుడు ఎవరు? క్వశ్చన్, ఆన్సర్ మహాభారతం, ఆకలి వేసినోడు. అన్నం తినడానికి అర్హులు ఎవరు? ఆకలి వేసినోడు అర్హుడు, అంతే. అలా ఇప్పుడు రిజర్వేషన్ ఎవరికి ఇవ్వాలి? నీడున్న వాళ్ళకి.
అవును
వాడు శర్మ అయితే ఏంటి, శెట్టి అయితే ఏంటి, యానాది అయితే ఏంటి, లేకపోతే పేరు చివరి ఇంకేముంటే ఏమిటి? పేరుని బట్టి కాదుగా రిజర్వేషన్, నీటిని బట్టి కదా.
అవును ప్రభుజీ.
వాడు ఆల్రెడీ కారులో తిరుగుతుంటాడు, ఆడికి రిజర్వేషన్ ఏంటి? ఆడికి సిగ్గులే, ఇచ్చేవాళ్ళకి సిగ్గు ఉండదా?
ఓట్లు ప్రభుజీ, ఓట్లు రాజకీయాలు.
ఆ రాజకీయం చేసి ఎంతమందికి అన్యాయం చేస్తున్నావు? మొన్న కోర్టు గడిపెట్టిందా లేదా బాపట్లలో? వాడు చర్చికి వెళ్తాడు, ఎస్సీ అంటాడు, ఎలాగవుద్ది? ఇప్పుడు క్రైస్తవంలో కులం లేదుగా. నిన్న పోస్ట్ చూశాను, భలే ఉందిరా, రెడ్ రెడ్డి వివాహ వేదిక బ్రాకెట్లో క్రిస్టియన్, అంటే గొర్రెలుగా మారిన రెడ్లకే వివాహ సంబంధంలో చూడబడును. If you are a గొర్రె you are not Reddy, if you are Reddy you are not గొర్రె. సింక్ అవ్వదు కదా. ఇప్పుడు ఆ మతంలో కులం లేదుగా, ఆ మతంలో కులం లేదు, నువ్వు అందులోకి వెళ్ళావు, ఇంకులం వాడుకో. నేను మొన్న వాడెవడో జేఈఓ ఏమన్నాను ఏమన్నాను వాడెవడో అన్నా, అతను ఎవరో అనొచ్చు కదా. వాడెవడో జేఈఓ సుధాకర్ అంట తిరుపతిలో, వాడు చర్చికి వెళ్ళాడు. నేనేమన్నా అంటే చర్చిలో మీరు గాడ్ అనుకునేవాడు చవట కాబట్టే కదా టీటీడీలో మీరు ఉద్యోగం చేస్తున్నారు, వాడు కూడి ఎట్టట్లేదు కాబట్టి కదా వెంకటేశ్వర స్వామి దగ్గర పని చేస్తున్నారు, వాడు పవర్లెస్ కాబట్టి కదా ఇక్కడ పనిచేసి మీరు తిండి తింటున్నారు, అవునా?
అవును
సో మీరు పని చేయండి, టీటీడీని వదిలేయండి, లేదు దేహాన్ని వదిలేయండి, దరిద్రం వదులుద్ది. వాడికి అర్థమైంది, నీకు కూడా అర్థమైంది కదా.
అవును ప్రభుజీ.
సో నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? నిన్ను, సొసైటీని, నువ్వు గాడ్ అనుకునే వాడిని కూడా. సో సీఫర్ క్రిస్టియన్ లేదు, సీఫర్ చీటర్స్. సో దానికి వ్యతిరేకం నేను. You got?
అర్థం.
I'm not against any religion, I'm against this cheating, అనైతికత. అది
ఇంకొకటి ఏంటంటే ప్రభుజీ, yeah
make it last fast.
గతంలో మన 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 ధర్మంలోనే ఉంటూ మన వారి మీద అటాక్ చేసేటువంటి రామరాజ్యం అని చెప్పేసి చిలుకూరు బాలాజీ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామి గారిని అటాక్ చేస్తున్నారు. అలా మన వాళ్ళకి ఇలాంటివి చేయకుండా మీరు ఏదన్నా చెప్పాలి అంటే ఏం చెప్తారు ప్రభుజీ?
ఏం చెప్పాలి?
అంటే వాళ్ళు అసలు అనుకుంటున్నటువంటి ధర్మం ఏంటి?
ఇప్పుడు పొద్దున్న ఒక అబ్బాయి కలిశాడండి గుళ్ళో. ఆ అబ్బాయి పేరు త్రిగుణ్. అంటే ఏంటి?
మూడు గుణములు ఉన్నారు.
సో ప్రతి వాడిలో మూడు గుణాలు ఉంటాయి. ఆ గుణాలను బట్టి వాడు వర్తిస్తూ ఉంటాడని భగవద్గీత చెప్పింది. ఇప్పుడు మీరు నేనంతా కూల్గా ఉన్నాం. సో ఏదైనా గుడికి అపకారం జరిగింది, ఏదో ఒకటి జరిగింది, సంథింగ్ రాంగ్, ఇలా కూల్గా ఉంటాము మనం. అప్పుడు ఏ గుణం? ఎవడరా నువ్వు, ఈ కుర్చీలు అన్నీ మైండ్ అన్నీ వాడతాం మనం. సో అప్పుడు వచ్చే గుణం పేరు రజోగుణం. అవునా? పొద్దున్న లేవరా అంటే మమ్మీ కాసేపు పడుకుంటాడు అంటాడే, అది తమో గుణం. ఈ మూడు గుణాల్లో ఎక్కువ ఉండేవి ఏమిటంటే తమో రజో, పక్కన పెట్టు, ఏం పర్లేదు, రజో తమో. సో వారి వారి గుణాలను బట్టి వారు ప్రవర్తిస్తుంటారు. వారు వింటే మనం చెబుదాం, ఎవరికైనా చెబుదాం, పాస్టర్కైనా చెప్ పొద్దున పొద్దున ఆ తిగును వాళ్ళ అమ్మగారు, నేను కారు ఎక్కే ముందు చెప్పారు ఎవరినో, వీళ్ళ అమ్మగారు వీళ్ళ అమ్మగారు చర్చికి వెళ్తుంటారు, ఈ అబ్బాయి మాత్రం అందులో దిగలేదు, వాడు పొద్దున్నే హారతికి వచ్చాడు, నాలుగున్నరకి స్నానం చేసి ఒక యంగ్ బాయ్ హారతికి వచ్చాడంటే వాడు ఎంత క్లియర్గా ఉన్నాడు. సో ఈ గొర్రెలకి స్నానంతో పనిలే. అక్కడున్నది ఎర్రగడ్డ, ఎక్కడున్నది గొర్రె బిడ్డ, నెత్తినేమో గుడ్డ. సో ఓకే, తినేది ఆలుగడ్డ. సరే, విషయం ఏంటంటే నేను వాడితో ఏం చెప్పానంటే, అమ్మని గుడికి తీసుకురా, లేదా నన్ను చర్చికి తీసుకెళ్ళి. అర్థమైందా? అమ్మని గుడికి తీసుకురా, ఎక్స్ప్లెయిన్ చెయ్యి. ఇదిగో ప్రభుపాదుల వారు పుస్తకంలో ఇలా చెప్పారు, జీసస్ని గౌరవించారు. అదే ఎవడైనా చర్చిలో రాంబాబు అనే పాస్టర్ రాముని గౌరవిస్తాడా? సాంబశివరావు అనే పాస్టర్ శివుని గౌరవిస్తాడా? సో కాబట్టి నీతి లేని వాళ్ళకి ఓ ప్లేస్ని చర్చ్ అంటారు. మనకెందుకమ్మా అది, జాతి తక్కువ వాళ్ళకి మనకెందుకమ్మా అని అమ్మని వెనక్కి తీసుకురా, అమ్మని గుడికి తీసుకురా, లేదా నన్ను చర్చికి తీసుకెళ్ళు. చర్చిలో చర్చి.
ఆఖరి ప్రశ్న.
మన యొక్క రామాయణ ఇతిహాసాల్లో భాగంగా రాముడు శివలింగాన్ని రామేశ్వరంలో అసలు ప్రతిష్ఠించలేదని చెప్పేసి ఆయన అసలు తిరిగి సీతాదేవితో వచ్చేటప్పుడు, అంటే ఇది చేయడం కూడా ఎవరో కాదు, మన యొక్క ధర్మంలో ఉన్న పెద్ద గురువులే అసలు శివుడుని రాముల వారు కొలవలేదని చెప్పేసి ఇలా కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే దానికి చాలామంది చాలా రకాలుగా
చాలా ఎందుకు సామవేదం వారు సరిగ్గా ఇచ్చారు, చాలా అందంగా ఇచ్చారు.
క్లియర్గా సమాధానం చెప్పారు. అయితే ఈ ఈ భేదం ఈ భేదం అనేటువంటిది చూసేటువంటి వాళ్ళు ఈ రోజుల్లో కూడా ఉంటే మన హైందవ ధర్మం ఎలా ఉంటుంది
సరే, నీ క్వశ్చన్ ఏంటి? భలేవాడు నువ్వు. అసలు నాన్న ఈ రోజుల్లో కూడా అంటావేంటి, ఇది కలియుగం, ఈ రోజుల్లోనే ఎక్కువ మంది ఉంటారు. కానీ బాధపడాల్సిన విషయం ఏమిటంటే ఇల్లు అంటుకుపోతుందన్న. మనం ఇక్కడ ఆరుగురున్నామా, మనం ఆరుగురు అన్నదమ్ములు. కింద క్లాత్ ఇది ఉంటుంది, ఏంటో జంపకన నేల మీద వేస్తారు, గుడ్డతో అంటుకుపోతుంది అది. ఇప్పుడు మనం లేచి ప్రాణాలు కాపాడుకోవాలి కదా. ఈ జంపకన అంటుకుపోతుంటే దీన్ని మోసుకెళ్ళ, చాలా బరువైంది, దీన్ని మోసుకెళ్దాం మనం అందరం పట్టుకుని అని దాన్ని మీద వేసుకుని మీరంతా దాని కింద పడి చచ్చిపోతే, జంపకాన విలువైంది కాదన్న. మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. మాయాబజార్ చూసారా?
చూసాను, గెలుపం చుట్టుకుపోతూ ఉంటుంది.
గెలపం గెలపం అదనమాట అదనమాట. తల్పం కంటే గెలపం చాలా కాస్ట్లీ. ఈ గెలపం కోసమని ఇటు గిలగిల్లాడిపోయి కొట్టుకుని దాని కింద పడి చచ్చిపోతే ఎలాగే? అర్థమవుతుందా మీకు? దానికి చచ్చిపోవడానికి కాదు, అది నువ్వు వాడుకోవాలి. ధర్మము నిన్ను ఉద్ధరించాలి. ఇంకో విషయం చెప్తా. మీ ఇంటి మీదకి నలుగురు దొంగలు వచ్చారు, వాళ్ళు దోచుకోవడానికి వచ్చారు. ఆ టైంలో నువ్వు మీ అన్నయ్య, ఈ పెన్న నాది, నాకు మా మాస్టర్ గిఫ్ట్ ఇచ్చే, అప్పుడు కొట్టుకుంటావు నువ్వు. అసలు ఆడు గన్నట్టుకుని బయట నుంచి ఉంటే పెన్న కోసం కొట్టుకోవడం ఏంట్రా? ఏమైనా ఇంగితం ఉందా నీకు? ఓ పక్కనేమో ఇస్లామా, ఓ పక్కనేమో క్రైస్తవమా, ఇంకో పక్కన సెక్యులరిస్టులా, ఇంకో పక్కనేమో జైభీం బ్యాచా, ఇంకో పక్కన నాస్తికుల బ్యాచా. ఇన్ని ఇష్టలుగా ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే వినాయక చవితికి మనకు ఉపన్యాసం ఏంటిది? పర్యావరణ హితము, మట్టి వినాయకుడిని పూజించండి. ఏ బక్రీద్కి మట్టి బకరీని ఎందుకు కోయకూడదు? ఎవడో చెప్పేవాడు లేక వినేవాడు లేక. ఏరా మీ ఉపన్యాసాలు అప్పుడు ఇవ్వా? ఏంటిది మనం వాటర్ హోలీ అప్పుడు వాటర్ వేస్ట్ అని ఉపన్యాసం ఇస్తావా? ఇన్ని జీవుల్ని చంపేసి ఆ నీళ్లతో ఆ రక్తాన్ని కడిగితే నదులన్నీ రక్తసిక్తం అయిపోతే, రోడ్లన్నీ రక్తసిక్తం అయిపోతే, ఎక్కడ పడితే అక్కడ ఆ మాంస కళేబరాలు, ఆ వ్యర్థ పదార్థాలతో పురుగులు పుట్ర పుట్టి వైరస్లు పుడుతుంటే అప్పుడు ఉపన్యాసాలు ఇవ్వాలి కదరా పోరంబోకులు. హిందువులకి పర్యావరణ హితం గురించి ఎవరో ఉపన్యాసాలు ఇవ్వడానికి సరిపోరు.
ఎందుకంటే ప్రపంచంలో క్లీన్ అనే పదానికి మనమే. ఎందుకంటే శుభ్రత లక్ష్మి అని చెప్పేది ఫాలో అయ్యేది మనం. మడి అంటేనే అది తెలుసా మీకు? మా అమ్మ కూడా మమ్మల్ని ముట్టుకొని ఇచ్చేది కాదు. అంటే ఏంటి అంటాను కాదుగా, శుభ్రం అంతే. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళనిచ్చే రానిచ్చేది కాదు. స్కూల్ నుంచి రాగానే ఏం చేయాలి? స్కూల్ నుంచి రాగానే అలా సందులోంచి వెళ్ళి ఈ ఒంటి మీద బట్టలు తీసి ఆ డబ్బాలో వేసి స్నానం చేస్తే అమ్మ ఉతికిన బట్టలు తెచ్చేది. అప్పుడు ఇంట్లోకి వెళ్ళేవాడు.
అదే కోవిడ్ టైంలో అందరూ చేశారు ప్రభు.
నువ్వు చెప్పండి, ఇప్పుడు మా అమ్మ ఎడ్యుకేటెడే కాదా?
ఎడ్యుకేట్
నువ్వు పెద్ద ఎడ్యుకేటెడ్ కదా. ఇంటి మధ్యలో పళ్ళు తోముకునే మొఖం నువ్వును, నిక్కరేసుకుని బయటకు వచ్చే మొఖం నువ్వును, లిక్కరేసు తిరిగే మొఖం నువ్వును, స్నానం చేయకుండా తినే మొఖం నువ్వును, చేతులు కడుక్కోకుండా తినే రకం నువ్వును. అవునా? అందుకని ఈ సొసైటీకి ఇప్పుడు ఏం కావాలి? ఎడ్యుకేషన్ కావాలి. అదేంటండి అన్ని స్కూల్స్ అన్ని కాలేజీలు ఉన్నాయి కదా అంటావేమో మళ్ళీ. Education different from the literacy. They are literates, not educates. అర్థమైందా? ఎడ్యుకేట్ చేద్దామా?
తప్పకుండా
ఎడ్యుకేట్ చేద్దాం, ఎక్స్ప్లెయిన్ చేద్దాం. E for educate, E for explain. If not this both, only E for eradicate. Triple R లాగా triple E. Thank you very much నాన్న. హరే కృష్ణ నాన్న.
కరెక్షన్
నాన్న thank you నాన్న. అన్నీ ఇచ్చాడు వాడు నా నాన్న.
ఇచ్చారు.